Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి డేట్ అనేది కూడా ఫిక్స్ చేసింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున అయితే జమ కాబోతున్నాయి. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అంటే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అయ్యాయి ఇదివరకే. కానీ పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. చాలామంది నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. పదే పదే ప్రతి వీడియోలో చెప్పడం ఏమంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.